వాళ్ళు మా ఊర్లో పుట్టడమే మాకు చాలా గర్వకారణం. మా అదృష్టం కొద్దీ వాళ్ళు పిన్నెల్లి వీరయ్య అనే ఒక వృక్షం, ఆ వృక్షానికి ఈ పంగలు విత్తనాలు. వీళ్ళు మా ఊరికి సుందరరామరెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు ఎంతో చేసినారు. వాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ రామకృష్ణారెడ్డి గారు మా ఊరిని ఉద్ధరించిండు. ఇక్కడ సిమెంట్ రోడ్లు, కాలు మట్టి రోడ్డు మీద పెట్టే పని లేకుండా అచ్చం సిమెంట్ రోడ్లే మా ఊరంతా. ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చిపెట్టారు. కాబట్టి ఎన్నో హై స్కూలు, మోడల్ స్కూళ్ళు, ఎమ్మెల్యే గారు మా ఊరికి మోడల్ స్కూల్ తెచ్చిపెట్టాడు, మా అదృష్టం. కాబట్టి మాకు ఆయన మళ్ళీ సిమెంట్ రోడ్లే కాకుండా మళ్ళీ బోర్లు, 120 బోర్లు మా ఊరి నిండా బోర్లు వేయించారు. చేలు బాగా పచ్చని మిరపతోటలతో బ్రహ్మాండంగా పండించుకున్నాం. అది నుంచి కేపీ గూడెం దాకా తార్ రోడ్డు, డబల్ రోడ్డు. ఏ ఊరికి లేదు డబల్ రోడ్డు. మా ఊరికి, పల్లెటూరికి, మా ఊరికి గూడెం దాకా రోడ్డు వేసిండ్రు. మాకెంతో ఆనందంగా ఉంది. గుంటూరు నుంచి కొత్త పుల్లారెడ్డి గూడానికి బస్సు వేయించారు. మా ఊర్లో కట్టేలా శ్మశానం. మళ్ళీ ఆ శ్మశానానికి కూడా 5 లక్షలు క్యాష్ ఇచ్చారు. సిమెంట్ ఉసుక ఉచితంగానే ఇచ్చారు. దేవుడి గుళ్ళు, రామవారి గుడి కట్టించాం. ఆ గుడికి 6 లక్షల రూపాయలు సందా వేశారు. ఈడ గంగమ్మ గుడి యాదవులు అప్పుడు గుడి కట్టియాలంటే దానికి దాదాపు 15, 20 లక్షలు, 20 లక్షల రూపాయల దాకా ఆ గుడికి ఇచ్చారు. బ్రహ్మాండం గుడి కట్టించాం. మరి సచివాలయాలు, గ్రామ సచివాలయాలు అన్నీ కట్టించారు. కాబట్టి మా అదృష్టం కొంది మా ఊర్లో వాళ్ళ నాయన, వాళ్ళ తాతయ్య వాళ్ళు పుట్టడమే మాకు మా అదృష్టం. మా ఊరికి ఉన్న అదృష్టం ఏ ఊరికి లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే మా ఊర్లో వాళ్ళు పుట్టారు కాబట్టి మా గ్రామానికి వాళ్ళు ఎన్నో సేవలు చేశారు. ఆ సేవలు మరవలేని. కాబట్టి మేము ఎప్పుడైనా కానీ ఇప్పటికి నాలుగు సార్లు వాళ్ళ పెదనాన్న ఒకసారి గెలిపించాం, మళ్ళీ ఆయన నాలుగు సార్లు గెలిచిండు. కాబట్టి ఇప్పుడు మాకు మాచర్ల మళ్ళీ గెలిపించుకొని మళ్ళీ ఆయన్ని మంత్రిని చేసుకోవాలని మా కోరిక, మా గ్రామ ప్రజలందరి కోరిక, మా నియోజకవర్గంలో కూడా అందరి కోరికలు ఆయన మంత్రి కావాలని ఉంది. కాబట్టి మాకు ఈసారి గెలుతాం. వాళ్ళ తమ్ముడు వెంకటరామరెడ్డి ఉండు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన సహకార సహాయాలతో మా ఊరు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. పూర్తి మండలమే మాచర్ల నియోజకవర్గాన్ని మాచర్లలో కనిపెట్టుకొని ఉండే మనుషులు మా ఎమ్మెల్యే గారు కానీ వెంకటరామారెడ్డి గారు కానీ ఎప్పుడు ఎడుండేవాళ్ళు. వాళ్ళేముంది, వాళ్ళు ఓడిపోయారు అనుకోండి, బ్రహ్మారెడ్డి అయినా ఇంకొక ఆయన అయినా. ఇప్పుడు ఎంతోమంది వచ్చారు, పోటీ చేశారు, ఓడిపోయారు, అందరు దెంకెళ్ళినారు, ఎడిపోయాడు ఎడిపోయాడు. ఈయన కూడా ఒకసారి బ్రహ్మారెడ్డి గారు కూడా ఒకసారి పోటీ చేసిండు, ఆయన పోయి గుంటూరులో కాపురం పెట్టిండు. మా వాళ్ళు, మా పిన్నెల్లి వారి కుటుంబం గెలిచినా గెలవకపోయినా మా నియోజకవర్గాన్ని పట్టుకొని ఇక్కడనే ఉండి మా బాధ సాధనన్నీ కనిపెట్టి తీర్చుకుంటూ వాళ్ళు మమ్మల్ని మా ఎనువెంటుండి మమ్మల్ని వదిలిపెట్టి పోరు. అందుకు కాబట్టి ఇక్కడనే ఉంటారు వాళ్ళు, వస్తుంటారు పోతుంటారు, ఓడిపోగానే వెళ్ళిపోతుంటారు. ఓడినా గెలిచినా సుందరారెడ్డి గారు ఒకప్పుడు ఓడిపోయినా ఆయన నియోజకవర్గాన్ని కనిపెట్టుకున్నాడు, లక్ష్మారెడ్డి గారు ఓడిపోయినా ఈ నియోజకవర్గాన్ని కనిపెట్టుకొని, మమ్మల్ని కనిపెట్టుకొని, ప్రజలను కనిపెట్టుకొని, నియోజకవర్గం ప్రజలను కనిపెట్టుకొని వాళ్ళ కష్ట నష్టాల్లో అన్నిటిల్లో కూడా వాళ్ళు ఉండరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనైనా మళ్ళీ మా రామకృష్ణారెడ్డి గారు గెలుస్తాడు, మళ్ళీ ఇబ్బంది ఏం లేదు. ఏదేదో అంటారు కానీ ఇవన్నీ తీసి పక్కన పెడితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళే గెలుస్తారు, గెలిపిస్తాం, తిరుగుతాం, కష్టపడతాం, గెలుస్తాం, అంత మటు ఖాయం.